నమస్తే మిత్రులారా, ఈరోజు ఒక వెరైటీ ఇంట్రెస్టింగ్ న్యూస్ చూద్దాం. శత్రువులు అంటే ఒకప్పుడు ఎక్కడనో బయటి వాళ్ళు ఉండేది, ఇప్పుడు మాత్రం ఇంట్లోనే ఉన్నారు. వారినే మనం కనిపెట్టలేకపోతున్నాం. ఎంతోమంది చనిపోతుర్రు ఈ విషయంలోనే. అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలతోటి సొంత ఇంట్లోనే చంపుకుంటుర్రు. ఈ సమాజం ఎక్కడ పోతుందో ఏమో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. భార్యని భర్త చంపడం, భర్తని భార్య చంపడం, ఇలా అనేక ఘటనలు ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల మరి ఘోరంగా ప్రియుడితో కలిసి టవల్తోనే చంపిన ఘటన వెలుగు చూసింది మనం చూసాం. ఇప్పుడు ఇది ఎక్కడో కాదు, నిర్మల్ జిల్లాలో జరిగింది. లేటు వయసులో తనకు మనుమలు మనుమరాళ్ళు ఉన్న వ్యక్తి కూడా భర్తని చంపింది. ఇది ఘోరమైన ఘటనగా నిలిచిపోయిందని చెప్పవచ్చు. నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మల్ గ్రామానికి చెందిన ఒక వివాహితకు 30 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. ఆ నాగలక్ష్మి అనే మహిళ తన భర్తను ప్రియుడితో కలిసి అర్ధరాత్రి 1 గంట సమయంలో కేవలం ఒక టవల్తో గొంతుకు బిగించి భర్తను చంపారు. భార్య భర్తలు ఇద్దరూ కలిసి అదే గ్రామంలోనే బీడీలు చుట్టేవారు. ఇలాంటి చిన్న కూలి పని చేసుకునేవారు అక్రమ సంబంధం పెట్టుకొని కట్టుకున్న భర్తనే ఆ మహిళ కడతీర్చింది. ఎక్కడంటే నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మల్ గ్రామానికి చెందిన మహేష్తో అదే గ్రామానికి చెందిన తిరునగరి నాగలక్ష్మి తన భర్త హరిచరణ్ 55 సంవత్సరాల వయసు గల వ్యక్తిని అర్ధరాత్రి టవల్తో బిగించి చంపడం సంచలనం సృష్టించిందని చెప్పాలి తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే వాళ్లకు ఆ నాగలక్ష్మికి హరిచరణ్కు పెళ్ళైన కుమారుడు, కుమార్తె ఉంది. మనవలు కూడా మనవరాలు కూడా ఉన్నారు. కొడుకు ఉపాధి కోసం 3 సంవత్సరాల క్రితం దుబాయ్కి వెళ్ళాడు. అక్కడే ఉపాధి పొందుతూ ఉన్నాడు. కానీ వీళ్ళు బీడి చుట్టే పని చేసుకుంటూ బతకాల్సింది పోయి, పిల్ల పాపలతో మనవరు మనవరాలతో క్షేమంగా ఉండాల్సింది పోయి, ఆ నాగలక్ష్మి అనే మహిళ మహేష్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని అర్ధరాత్రి పూట చంపడం బంధువుల్లో కలకలం రేపింది. మహేషు ఆ హరిచరణ్ భార్య నాగలక్ష్మి కలిసి ఉండడాన్ని చూసిన భర్త పలుసార్లు గొడవలు పడ్డారు భార్యాభర్తలు. దాంతో భార్య నాగలక్ష్మి, ప్రియుడు మహేష్ కలిసి అతని హరిచరణ్ అడ్డు తొలగించుకోవాలని చూశారు. ఇదే అదనుగా భావించి ఆగస్ట్ 22వ తేదీ అర్ధరాత్రి 1 గంటకు సమయం ఫిక్స్ చేసుకున్నారు. ఆ సమయంలోనే సొంత ఇంట్లోనే హరిచరణను ఆయన భార్య నాగలక్ష్మి, ప్రియుడు మహేష్ కలిసి టవల్తో ఉరిబిగించి చంపేశారు. ఏమి ఎరనట్టుగా ఉదయం పూట తన భర్త బాత్రూంకు వెళ్ళి మూర్ఛ వచ్చి కాలు జారి కింద పడిపోయి మరణించినట్లు బంధువులకు చెప్పింది. బంధువులు కూడా అదే నిజమని నమ్మబలికారు. అంత్యక్రియలుగా పూర్తి చేశారు. కానీ దుబాయ్ నుంచి వచ్చిన కొడుకు కృష్ణ ఇంట్లో ఉన్న గోడకు రక్తం మరకలు చూసి అనుమానం వచ్చింది అతనికి. ఏంటి రక్తం మరకలు ఏంటనే విషయాన్ని ఆరా తీసి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేయడంతో ఈ హత్యోదంతం వెలుగు చూసింది. నాగలక్ష్మిని, ప్రియుడు మహేష్ని విచారణ చేయడంతో వారే హత్య చేసినట్టు ఒప్పుకున్నారు. దీంతో ఇద్దరు ప్రియుడు మహేష్, కట్టుకున్న భర్తని హత్య చేసిన హంతకురాలు నాగలక్ష్మి ఇద్దరూ కలిసి కటకటాల పాలయ్యారు.